హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే సింపుల్ రెసిపీ అండి, పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదండి, అందరికి చాలా ఇష్టమైన మెచ్చే పచ్చి పులుసు అండి. సింపుల్ రెసిపీతో తయారు చేసుకుందాం. ముందైతే ఒక దాక పెట్టుకుందామండి. అది హీట్ ఎక్కిన తర్వాత సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఎంతో సింపుల్ అండి, సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి చారు. ఇది చిన్నప్పుడు చాలా బాగా చేసుకొని తినేవారు. నాకు ఇప్పటికీ ఈ చారు అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఈ పచ్చి పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చిని వేసుకుందాం. ఈ ఎండుమిర్చి అనేది వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు రెబ్బల్ని వేసుకుందామండి. ఈ పచ్చి పులుసుకి ఎండుమిర్చి కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే వేగిపోయాయండి. కరివేపాకు ఎండుమిర్చి అనేది బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తగినంత పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి కలుపుకున్న తర్వాత చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇవైతే కంపల్సరిగా వేయాలండి ఉల్లిపాయలు. ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే చారు రెడీ అయిపోయిందండి. టేస్ట్ ఎలా ఉందో తిని మీతో షేర్ చేసుకుంటాం. కొత్తగా మా ఛానల్ చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ పచ్చి పులుసు మీకు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి.
మా అమ్మ అయితే పచ్చి పులుసు చేసింది, ఎలా ఉందో చెప్తాను. సూపర్ ఉంది, అందుకే లైక్.